జీసస్ ఒక్కడే ప్రభువే అందరికీ సృష్టికి సృష్టికర్త అని అంటారు. ముస్లింలందరూ అల్లానే అందరికీ దేవుడు, అల్లా ఒక్కడే అని అంటుంటారు. వీళ్ళందరూ ఒక నినాదం ఎత్తుకుంటే ఇంకొందరు నాస్తికులు ఒక పక్క అసలు దేవుడే లేరు, వీళ్ళందరూ కూడా బోగస్ దేవుడి పేరుతో నాటకం ఆడుతూ ఉన్నారు ఈ వ్యవస్థలో, ఈ సృష్టిలో డబ్బులు దండుకోవడానికి అంటారు. నిజంగా వాళ్ళన్నది నిజమా, మీరన్నది నిజమా, లేకపోతే ఇంకా వేరే మతాల వారు అనేది నిజమా అన్న?
అది ఎలా నిర్ధారణ చేస్తాం? ఎవరు నిజం అనేది ఎవరు నిర్ధారణ చేస్తారు?
మీరైతే కరుణాకర్ సుగ్గున గారు అయితే ఏ విధంగా నిర్ధారణ చేస్తారు ఒక హిం ఒక హైందవుడిగా?
ఫస్ట్ మీరు చెప్పిన దాంట్లో ఒక చిన్న కరెక్షన్ ఏంటంటే, హిందువులందరూ మాకు ముక్కోటి దేవీ దేవతలు ఉన్నారు అనేది పూర్తిగా నిజం కాదు. ముక్కోటి దేవీ దేవతలు ఉండొచ్చు, కానీ ఈశ్వరుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే.
దేవుడు ఒక్కడే.
హిందుత్వంలో చాలా క్లియర్గా ఉంది.
ఎవరా దేవుడు?
పరమాత్మ, పరబ్రహ్మం అనే పేర్లతో పిలుస్తాం.
పరమాత్మ.
ఆయన ఆయనకు ఒక పేరు లేదు, ఒక రూపం లేదు. అనేక గుణాలు కలిగిన వాడు, అనేక రూపాలు కలిగిన వాడు, అనేక పేర్లతో ఆయన పిలవచ్చు మనం. అనేక రూపాలు కూడా ధరించాడు, అనేక అవతారాలు కూడా ధరించాడు.
ఓకే.
ఒకడే పరమాత్మ. ఇది హిందుత్వం చెప్తుంది. అలాగే మీకు క్రిస్టియానిటీలోకి వెళ్తే యేసు గురించి స్పష్టత లేదు. యేసు ఒక్కడే దేవుడు అనేవాళ్ళు కొంతమంది అయితే, క్రిస్టియానిటీలో యేసు దేవుడు కుమారుడు అనేవాళ్ళు ఉన్నారు. అసలు యేసు కంటే పెద్ద ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు, యెహోవా. అసలు ఆయన అసలైన దేవుడు, యేసు ఆయన కుమారుడు అనేవాళ్ళు కూడా.
యెహోవా పుత్రుడు.
ఇలా క్రిస్టియానిటీలో చాలా విభేదాలు ఉన్నాయి. సుమారుగా ఒక ముప్పై వేల శాఖలు ఉన్నాయి. అంటే క్రిస్టియానిటీలో భిన్నమైన విశ్వాసాలు కలిగినటువంటి ముప్పై వేల శాఖలు ఉన్నాయి. ఇక ఇస్లాంలో దాదాపుగా ఏకాభిప్రాయం ఉంటుంది. వాళ్ళకు ఉన్నది ఒకడే దేవుడు, అల్లా, అల్లా పేరుతో పిలుస్తారు. వాళ్ళలో కూడా చాలా శాఖలు ఉన్నాయి, చాలా విభేదాలు ఉన్నాయి. ఇవి ఓవరాల్గా మతాల గురించి పరిచయం చేయాలంటే, ఇక నాస్తికులకి దేవుడు లేడు అనే అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. అయితే ఇందులో దేవుడు ఉన్నాడు లేడు అని ఎవరు నిర్ధారణ చేస్తారు? ఎలా నిర్ధారణ చేస్తారు? ఒకవేళ ఉంటే ఏ మతంలో చెప్పిన దేవుడు? ఇప్పుడు ఇస్లాంలో చెప్తున్న దేవుడే ఉన్నాడా? ఇప్పుడు ఎందుకంటే అన్ని మతాలు ఒకే దేవుడి గురించి చెప్పట్లా, ఒకే విధంగా దేవుడి గురించి నిర్వచనం చెప్పట్లా.
నా క్వశ్చన్ అదే.
అన్ని మతాలు ఒకే దేవుడి గురించి భిన్న రకాలుగా భిన్నమైన మతాలు చెప్తున్నాయి. ఇందులో ఏదో ఒకటి మాత్రమే నిజమయ్యే అవకాశం ఉంది.
అవును
ఒకటి నిజమైతే మిగిలినవన్నీ కూడా అబద్ధాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి.
అవును. ఆ నిజమేంటి మరి?
అందుకే నిజం అనేది నిర్ధారణ చేయటం కుదరదు.
నిజం నిర్ధారణ చేయడానికి కుదరదా అన్న?
దేవుడి విషయంలో దేవుడు ఇలాగే ఉన్నాడు, ఈయనే దేవుడు, ఇదే సత్యము అనేంతవరకు ఎవరూ కూడా రుజువు చేయలేదు. విశ్వాసాలు
చేయలేదు, ఓకే. చేయలేరు కూడానా?
సాధ్యం కాకపోవచ్చు.
సాధ్యం కాకపోవచ్చు.
ఎందుకంటే ఇప్పుడు మనకి మనిషికి ఒక పరిమితమైన శక్తి ఉంటుంది. దేవుడు అంటే అనంతమైన వాడు. సత్యజ్ఞానమనంతం బ్రహ్మ, సత్యము జ్ఞానము అనంతము, ఇవి బ్రహ్మ యొక్క లక్షణాలు. అలా అనంతమైన పరబ్రహ్మ గురించి సామాన్యమైన పరిమితమైన శక్తి కలిగిన ఒక మానవుడు కరెక్ట్గా ఎలా నిర్ధారణ చేయగలుగుతాడు?
మరి నిర్ధారణ లేకుండా ఎలా నిజమని భావించి మొక్కుతా ఉన్నారు, కొలుస్తా ఉన్నారన్న ఒక క్లారిటీ ఉండాలి కదా.
ఇది విశ్వ విశ్వాసము. ఇప్పుడు పరమాత్మ ఈ రూపంలో వ్యక్తం అయ్యాడు.
ఇది కేవలం విశ్వాసం అంటారు అంతేనా?
ఏ మతంలో ఉన్నదైనా విశ్వాసమే
నేను మొన్న హైందవుడైనా మీకు దగ్గర మిత్రుడైనా నేను లలిత్ కుమార్ గారితో ఇంటర్వ్యూ చేశాను. ఆయనే అన్నాడు, దేవుడు అనేది విశ్వాసం కాదు, క్రిస్టియానిటీలో కావచ్చు ముస్లింలో కావచ్చు వాళ్ళందరూ చేసేది విశ్వాసం, మాది నిజం అని అన్నాడు. యాక్చువల్లీ ఈ రకమైన పాయింట్ ఆయన రైజ్ చేయలేదు, మీరు రైజ్ చేశారని నేను నేను అడుగుతున్నాను.
అనుకోవచ్చు. ఇప్పుడు నేను కూడా ఒక హిందువుగా నేను నమ్మే దేవుడే సత్యం అని నేను నమ్ముతాను. కాకపోతే నేను బయటకు వచ్చి, మతం బయటకు వచ్చి ఒక న్యూట్రల్ పాయింట్లో ఉండి మాట్లాడాలి అంటే కనుక అందరివి విశ్వాసాలే అంటాను. కానీ ఒక హిందువుగా నేను నమ్మేదే సత్యం, ఇది కరెక్ట్.
ఓకే
ఇప్పుడు లలిత్ గారు ఒక హిందూ స్థానంలో ఉండి మాట్లాడినప్పుడు ఆయన నమ్మే సత్యం. నేను బయటకు వచ్చినప్పుడు చెప్తున్నాను, అంటే న్యూట్రల్గా ఉండి మాట్లాడితే.
ఓకే, అంటే మీరు చెప్పిన పాయింట్ మెచ్యూర్డ్గా ఉన్నది, బట్ ఒక అనాలిసిస్ చేసుకుంటే మరి ఈ దేవుణ్ణే నమ్మాలి ఆ దేవుణ్ణే నమ్మాలని ఏ బేసిస్ ప్రకారం నమ్మాలన్నా?
ఇక్కడ మనం లాజిక్ ఉపయోగించాలి. అంటే భగవంతుడు మనకు ఒక బుద్ధి విచక్షణ అనేది ఇచ్చాడు కదా. భూమి మీద ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు ఉన్నాయని అంటారు. అందులో ఒక్క మనిషికి మాత్రమే విచక్షణ, ఆలోచన, జ్ఞానం, తర్కం ఇవన్నీ ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? వాటిని ఉపయోగించుకుని విచక్షణతో తర్కబద్ధమైనది, న్యాయబద్ధమైనది నువ్వు ఆచరించాలి అని చెప్పి. ఇప్పుడు ఇన్ని మతాలు వచ్చినాయి అంటే ఇందులో ఏదో ఒకటి మాత్రమే నిజమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే అన్ని అన్ని మతాలు ఒకే విధంగా చెప్పట్లేదు, భిన్న భిన్నంగా చెప్తున్నాయి కాబట్టి.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు.
మరి ఇందులో ఏది సత్యం ఎలా పట్టుకోవాలి? ఒకటి నిజమైతే మిగిలినవన్నీ కూడా మానవ కల్పిత మతాలు అవుతాయి. ఇప్పుడు మనకి హ్యాండ్ మేడ్ ప్రొడక్ట్స్ ఉంటాయి, అలాగే మ్యాన్ మేడ్ రిలీజియన్స్ అనమాట. నేను ఒక రెండు మూడు పాయింట్లు బేస్ చేసి ఒక వివరణ చెప్తాను. అది న్యాయబద్ధంగా ఉందా లేదా మీరు మీ ఒపీనియన్ చెప్పవచ్చు.
ఓకే,
ఇప్పుడు దేవుడు అనేవాడు ఒక ఒక మతాన్ని లేకపోతే కొన్ని సిద్ధాంతాలని ప్రతిపాదించాడు అనుకుందాం, కొన్ని ధర్మాలు చెప్పాడు. ఆ ధర్మాలు అనేవి ఎలా ఉండాలి?
మేలు చేసే విధంగా, న్యాయం చేసే విధంగా, మంచి చేసే విధంగా,
న్యాయబద్ధంగా ఉండాలి, సర్వమానవాళికి సమంగా వర్తించేదే ఉండాలి.
సమాన సమానత్వంగా ఉండాలి.
కొంతమందికి పక్షపాతంగా న్యాయం చేసే విధంగా, కొంతమందికి అనుచితంగా వాళ్ళకి ప్రయోజనం కలిగించే విధంగా, కొంతమందికి అన్యాయం చేసే విధంగా ఉండకూడదు కదా.
అవును.
ఇప్పుడు మీకు హిందుత్వంలో చూసుకుంటే అందులో ఉన్నటువంటి మూల సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, కర్మ సిద్ధాంతము, మనం మంచి చేస్తే పుణ్యం, చెడు పాపం చేస్తే దానికి సంబంధించిన ప్రతిఫలం, ఇవన్నీ కూడా మనం అనుభవించి తీరాలి. ఇది మొత్తం సర్వమానవాళికి వర్తిస్తుంది కదా. మీకు మీ మిగిలిన రెండు మతాలు తీసుకోండి, వాళ్ళకి మంచి చెడులతో సంబంధం లేదు. మా మతంలో ఉన్నవాళ్ళు స్వర్గానికి పోతారు, మా మతం కాని వాళ్ళు నరకానికి పోతారు. ఇది బేసిక్ మూల సిద్ధాంతాలు. అసలు ఫస్ట్ ఈ పాయింట్ దగ్గర నుంచి మొదలు పెడతారు. ఈరోజు మత ప్రచారాలు చేస్తున్నా, మత మార్పిడి చేస్తున్నా వాళ్ళు మాట్లాడే పాయింట్ ఇదే. అర్థమైంది కదా? ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను మీకు. ఓటీటీలో స్క్విడ్ గేమ్ అని చెప్పి ఒక సిరీస్ ఉంది, కొరియన్ వెబ్ సిరీస్.
నాకు ఐడియా లేదు. ఓకే
ఆ స్క్విడ్ గేమ్ ఏంటంటే అందరినీ ఒక దీవిలోకి తీసుకుపోతారు. ఈ స్క్విడ్ గేమ్లో ఏం చేస్తారంటే, ఒక మాఫియా లేకపోతే ఒక ఆర్గనైజ్డ్ ఒక ముఠ జీవితం మీద ఆశలు వదిలేసుకున్న వాళ్ళు, లేకపోతే బాగా కష్టాల్లో ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా కాంటాక్ట్ అయ్యి మొత్తం ఒక దీవిలోకి తీసుకుపోతారు. ఎందుకు తీసుకుపోతారో అక్కడ వాళ్ళతో కొన్ని ఆటలు ఆడిస్తారు. ఆ ఆటలో విజేత అయిన వాడికి విపరీతమైన డబ్బు ఇస్తారు. కాకపోతే అందులో ఫెయిల్ అయితే, రూల్స్ తప్పితే చంపేస్తారు.
ఓకే
చాలా క్రూయల్గా ఉంటుంది. అంటే రోజుకు ఒక ఆట ఆడిస్తారు, ఆ ఆటలో రూల్స్ బ్రేక్ చేస్తే వాడిని చంపేస్తారు.
ఓకే ఓకే
ఇలా చివరికి చంపుకుంటూ చంపుకుంటూ పోతే చివరికి ఒకటి మిగులుతాడు, వాడికి విపరీతమైన డబ్బు ఇచ్చి పంపిస్తారు. ఇది ఆట. అయితే ఇక్కడ కూడా ఒక న్యాయం ఏంటంటే, వాళ్ళు పాటించే ఒక న్యాయం ఏంటంటే అందరికీ సమానమైన అవకాశాలు ఇస్తారు. అంటే ఒకటికి ఆ ఆట గురించి ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, ముందే లీక్ చేయటం కానీ, లేకపోతే వాడికి ప్రయోజనం కలిగే విధంగా వాడిని ముందు పెట్టడం, ఇట్లా ఏమి ఉండదు. అందరికీ సమానమైన అవకాశాలు ఇస్తారు, న్యాయబద్ధంగా ఆడాలి. ఇది క్రూయల్గా ఉన్నప్పటికీ అందులో ఒక న్యాయం ఉంది కదా. మీకు ఇప్పుడు యేసు మతం తీసుకోండి, యేసు మతం కూడా చాలా క్రూయల్, ఈ స్క్విడ్ గేమ్ లాగా చాలా క్రూయల్గా ఉంటుంది. మీరందరూ రన్నింగ్ రేస్లో ఉండండి, అందరూ పరిగెత్తుకుంటారండి, చివరికి మా యేసు మతంలో మిగిలిన వాళ్ళనే నేను బ్రతికే పరలోకం తీసుకెళ్తే మిగిలిన వాళ్ళని చంపేస్తాను అంటాడు. అవునా కదా? స్క్విడ్ గేమ్లో ఎలా అయితే రూల్స్ తప్పితే వాళ్ళ రూల్స్కి విరుద్ధంగా ఉండి చంపేస్తున్నారు, ఇక్కడ కూడా యేసు మతంలో లేని వాళ్ళని చంపేస్తాను అంటున్నాడు. ఎక్కడ చంపేస్తాను అంటున్నాడు, చంపడు కదా అని మీరు అనొచ్చు.
చంపడు,
కాదు కాదు, చంపడం కంటే పెద్ద శిక్ష ఏంటంటే నరకంలో వేస్తాడు, అక్కడ అగ్ని ఆరదు పురుగు సావదంట, కోట్ల సంవత్సరాలు మలమలా మాడుతూ ఉంటారు.
నరకానికి పోతు.
అది అది చావు కంటే భయంకరం, చాలా క్రూయల్ అది. అయితే పోనీ అందరికీ మరి సమాన అవకాశాలు ఇచ్చారా అంటే అక్కడ ఇవ్వలేదు. ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు బై బర్త్ ఒక క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టాను, ఒక పాస్టర్ కొడుకుగా పుట్టాను అనుకోండి. నేను యేసు మతంలో ఉండటం నాకు చాలా ఈజీ, ఎందుకంటే నేను ఆ మతంలో పుట్టి పెరిగాను, మా తల్లిదండ్రులు అందులో నన్ను పెంచుతారు, ఆటోమేటిక్గా నేను క్రైస్తవ మతంలో ఉంటాను.
సో ఈజీగా మీరు సర్వైవ్ అవుతారు.
అలాగే మీరు ఒక సాంప్రదాయబద్ధమైన ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారనుకోండి, చాలా కట్టుదిట్టమైనటువంటి ఆచారాలు పాటించే కుటుంబంలో పుడితే మీరు మీ సంప్రదాయాల్ని మీ మతాచారాలని వదిలేసుకుని యేసు మతంలో రావడం అంత ఈజీనా?
కాదు, చాలా కష్టం.
కష్టం కదా. మరి మిమ్మల్ని ఆ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టించింది ఎవరు? నన్ను ఈ పాస్టర్ కొడుకుగా పుట్టించింది ఎవరు? దేవుడే కదా.
దేవుడే మిమ్మల్ని చాలా అంటే ఆ యేసు మతానికి విరుద్ధమైన మతంలో విరుద్ధమైన స్థానంలో పుట్టించి, నన్నేమో యేసు మతానికి చాలా దగ్గరగా పుట్టి యేసు మతంలోనే పుట్టించి చివరికి యేసు మతంలో మిగిలిన వాడిని నేను రక్షిస్తాను, లేకపోతే మిగిలిన వాడిని నరకంలో వేస్తాను అంటే ఇది స్క్విడ్ గేమ్ కంటే దారుణంగా ఉందా లేదా?
దా ఇదే ప్రశ్న నేను అడిగితే దానికి ఒక థీసిస్ కూడా చెప్పిండు ఒక పాస్టరు.
ఏం చెప్పాడు?
ఏమన్నాడంటే, ఆదాము అని ఇద్దరు వాళ్ళు దంపతులు ఉంటే వాళ్ళు ఏదో పండు తినకు అంటే తిన్నందుకు అది వాళ్ళకు పాపం అయిందట. దాని కర్మంగానే మనుషులు క్రమేపీ పెరుగుతూ పెరుగుతూ తప్పులు చేస్తూ కులాలు మతాలు హిందూ మతం ఇవన్నీ సృష్టించుకొని అట్లా ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నారట. ఆ రకంగా
కరెక్టే. ఇప్పుడు ప్రపంచంలో కులాలు మతాలు ఏర్పడ్డాయి. నేను హిందూ మతంలో పుట్టాలి నేను కోరుకుంటే నేను పుడతానా? మీరు క్రైస్తవ మతంలో పుట్టాలి మీరు కోరుకుంటే మీరు పుడతారా? వాళ్ళని ఆయా మతాల్లో పుట్టిస్తున్నది ఎవరు? ప్రపంచంలో మతాలు ఏర్పడ్డాయి, ఓకే, ఎందుకు ఏర్పడ్డాయి తర్వాత చూద్దాం. కానీ ఈ మతంలో వీడు పుట్టాలి ఎవరు డిసైడ్ చేస్తున్నాడు? దేవుడే కదా.
దేవుడే డిసైడ్ చేసినట్లు ఇప్పుడు మనిషే కదా. అంటే ఇప్పుడు నేను ఇంకో కొత్త మతాన్ని సృష్టించిన, ఒక కొత్త దేవుడి పేరు చెప్పి నేను నేనే సింహాద్రి అనే నేను ఒక మతాన్ని సృష్టించి నేను కొత్త మతాన్ని పెట్టి ఒక కొత్త దేవుడి పేరు పెట్టిన. నేను పెళ్లి చేసుకున్న ఇద్దరు పిల్లలం కంటే ఇప్పుడు అది నేను పుట్టించినట్టు అవుతుంది, దేవుడు ఎట్లా పుట్టించినట్టు అవుతుంది ఆ పిల్లల్ని?
మీరు ఒక మతాన్ని తయారు చేస్తేనా?
నేను మతాన్ని తయారు చేస్తే ఇట్లనే మతాలు తయారు చేసిరు మనుషులు. మతాలకు కారకులు మనుషులే తప్ప దేవుళ్ళు కాదు అని ఒక పాస్టర్ చెప్పిండు.
ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏంటంటే మతాలు మనుషులే తయారు చేశారు. సరే, ఇప్పుడు ఇస్లాము హిందుత్వం, ఆ పాస్టర్ చెప్తున్న ప్రకారం ఇస్లాము హిందుత్వం మనుషులు తయారు చేశారు అనుకుందాం. ఈ హిందూ మతంలో కోట్ల మంది పుట్టారు. ఎవరు పుట్టించారు వాళ్ళని? మనుషులు. ఇప్పుడు నేను అనుకుంటే పుట్టాను హిందూ మతంలో? మీరు అనుకుంటే పుట్టారా? మిమ్మల్ని బై బర్త్ హిందూగా పుట్టించింది ఎవరండి?
జనరల్గా అంటే మనిషి జన్యు ప్రకారం పుడతాం కదా. ఇప్పుడు అంటే హిందూ మతంలో పుట్టించేది కూడా దేవుడే అంటున్నారా మీరు?
మరి దేవుడు కదా. వాళ్ళని చెప్పమన్నాడు. పోనీ పాస్టర్ని అడగండి, సృష్టి చేస్తున్నది ఎవరు? మనుషులకి జన్మనిస్తాను దేవుడా అవునా కాదా అని అడగండి. మా దేవుడే అంటారు. ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే పుట్టిన తర్వాత మా యేసు మతాన్ని నువ్వు నమ్ముకోవాలని. అది అక్కడికి రావాలి.
ఓకే, మీరు అట్లా వచ్చారా?
ఇప్పుడు నమ్ముకోవటం అంటే, ఇప్పుడు మా ఇంట్లో నేను పుట్టి పెరిగినప్పుడు నాకు అమ్మా నాన్నలు ఉన్నారు. నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మా నాన్న అంటారు. సడన్గా ఇంకెవడో వచ్చి మా ఇది ఈయన నువ్వు నాన్న అని పిలువు, ఈయన నువ్వు అమ్మ అని పిలువు అంటే నేను ఎట్లా పిలుస్తాను వాళ్ళని? అలాగే నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన సంప్రదాయాలు రిలీజియన్ ఒకటి ఉంటుంది. సడన్గా ఇంకోటి వచ్చేసి నా మతంలోకి రండి అంటే ఇది ఫస్ట్ పాయింట్. అంటే మనం లాజికల్గా అనాలిసిస్